సాధారణంగా ఒక మనిషి ఒక బిస్కెట్ ప్యాకెట్ షాప్కి కొనడానికి షాప్కి వెళ్ళినప్పుడు దాని మీద ఎక్స్పైరీ డేట్ చూస్తాడు. చూసి ఆ డేటు ఎక్స్పైరీ అయిపోతే వెంటనే ఇది వద్దు, ఇది తింటే మా ఆరోగ్యం ఖరాబ్ అయింది అని మరలా ఏరే తీసుకుంటాడు. అంటే దానికే అంత భయపడిపోతున్నాడు. మనుషులు సృష్టించిన ఆ యొక్క పదార్థాలను తినడానికి ఎక్స్పైరీ డేట్ చూస్తున్నారు, ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని దాన్ని మరలా తీసుకోవడం బంద్ చేస్తున్నారు. ఓకే, చాలా వెరీ గుడ్, మంచిదండి. కానీ మరి అదే మూర్ఖత్వం. కానీ మరి వైన్ షాప్కి వెళ్ళినప్పుడు ఆ బాటిల్ మీద ఉంటుంది కదండి, ఇది హానికరం, ఇది తాగకూడదు, తాగితే క్యాన్సర్ వస్తుంది అని, ఇది ప్రమాదం అని దాని మీద రాసి ఉంది కదా, అది వెనక్కి రిటర్న్ అవ్వట్లేదు, రిసీవ్ చేసుకుంటున్నారు దాన్ని, బాటిల్ని. అలాగే కాకుండా మనుషుల్ని సృష్టించిన దేవుడి గ్రంథంలో కూడా, దేవుని రాయించిన గ్రంథంలో కూడా, బైబిల్లో కూడా నా కుమారుడా మద్యం త్రాగమాకు అని స్పష్టంగా రాసి ఉంది కదా. దాన్ని చూసి కూడా ఎందుకు దాని జోలికి పోకుండా ఉండలేకపోతున్నారు ఆ బాటిల్ జోలికి? బైబిల్లో రాసి ఉంది, ప్లస్ నీకు ఆ బాటిల్ మీద కూడా మద్యం హానికరం రాసి ఉంది. వాటికి వ్యతిరేకంగా నీవు ఆ మద్యాన్ని తాగితే ప్రమాదాలను కొని తెచ్చుకోవా? ఖచ్చితంగా కొని తెచ్చుకుంటావు. దేవుడే చెప్తున్నాడు కండి, నా దేహాన్ని చెరిపివేసిన వాడిని ఎవడు ఊకొనన్నాడు. దేహం అందగా దేవుంది, మరి ఆ దేహంలోకి పాలు పోస్తే దేవుడు ఊకుంటాడు, మజ్జిగ పోస్తే దేవుడు ఊకుంటాడు, పండ్ల జ్యూస్ పోస్తే దేవుడు ఊకుంటాడు. కానీ మత్తు పదార్థాలు పోస్తే శిక్షిస్తాడు, ఊకోడండి, గుర్తుపెట్టుకోండి. పెట్రోల్ పోయాల్సిన బైక్లో కిరోసిన్ పోస్తే ఎలా పాడైపోతుందో, పాలు మజ్జిగ పండ్ల జ్యూసులు పోయాల్సిన దేహంలోనికి నువ్వు వైన్స్ మత్తు పదార్థాలతో నింపుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ బండి ఖరాబ్ అయినట్టు నీ జీవితం కూడా ఖరాబ్ అయిపోతుంది, జాగ్రత్త. మరి ఇంత తెలిసి కూడా ఇంత మూర్ఖంగా ప్రవర్తించడం చాలా దుర్మార్గం అండి. ఎవడు చేయడాలంటే మూర్ఖత్వ పనులు తెలిసి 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 చేసేవాడిని మూర్ఖుడు అంటారు. మరి ఇంతకీ.